అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గంలో కూటమి అరాచక పాలనపై విసుగుతో టీడీపీకి చెందిన పలువురు కార్యకర్తలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని మాజీ మంత్రి, నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ సాకే శైలజానాథ్ పేర్కొన్నారు. బుక్కరాయసముద్రం మండలం కేంద్రంలో నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో కూటమికి చెందిన సుమారు ఇరవై ఐదు మంది కార్యకర్తలు వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ సాకే శైలజానాథ్ వారిని పార్టీలోకి స్వాగతించి కండువాలు వేసి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో అమలైన ప్రజా సంక్షేమ పథకాలు, ప్రజల పక్షాన ఆయన చేస్తున్న పోరాటాలను గుర్తించి టీడీపీ కార్యకర్తలు వైసీపీలో చేరడం అభినందనీయమన్నారు. రానున్న ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకుందామని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రజా సంక్షేమ విధానాలు చూసి గతంలో, అట్లాగే ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు పడుతున్న కష్టం ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం, యువకుల కోసాన్ని గమనించి, దాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రమణ, విశాల్, చరణ్, వీళ్ళందరూ కూడా, వీళ్ళతో పాటుగా ఒక ఒక యువకుల బృందం ఒక పాతిక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాళ్ళందరికీ కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, ఈ జిల్లా తరఫున, నియోజకవర్గం తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాను. అందరం కలిసి ఈరోజు ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం యొక్క దుర్మార్గాలను ప్రజలు ఎండగడుతూ, అట్లాగే ప్రజలకు భరోసా కల్పించి వాళ్ళ భవిష్యత్తు పైన ఆశను కాపాడుతూ వచ్చే కాలం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం పరిపాలించబడుతుంది. ఆ రోజున అన్ని సమస్యలను పరిష్కరించేందుకోసం కృషి చేస్తామని చెప్తూ పనిచేయమని నేను కోరుకుంటా ఉన్నాను. అట్లాగే బుక్కరాయసముద్రం పంచాయతీ, ఇది మేజర్ పంచాయతీ, దాదాపు ఒక ఎమ్మెల్యే సీట్ లాంటి పంచాయతీ ఇది. దీంట్లో ప్రతి ఒక్కరికి కూడా పని ఉంటుంది. ఇంత పెద్ద నియోజకవర్గం, ఇంత పెద్ద పంచాయతీల నుంచి పార్టీలోకి బేషరతుగా చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ఆహ్వానం పలుకుతూ అందరం కలిసి అందరూ కలిసి పనిచేద్దాం. అందరం కలిసి పనిచేసి దుర్మార్గమైన పరిపాలనను, దుర్మార్గమైన ఈ యొక్క ప్రభుత్వం యొక్క విధానాలని కూడా అక్కడ ఎండగడుతూ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందామని తెలియజేసుకుంటూ మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్రం బాగుపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కూడా అందరూ బాగుంటారు. ముఖ్యంగా బలహీన వర్గాలు, అంత పేదలందరూ బాగుండే అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం కలిసి రైతాంగంతో సహా అందరం కలిసి జగన్మోహన్ నాయకత్వాన్ని బలపరుద్దాం. ఈరోజు పార్టీలు వచ్చి అనేక మంది పార్టీలు చేరుతా ఉన్నారు. సింగనమలలో గ్రామ గ్రామాల నుండి కూడా ఒక వరదలాగా మొదలైంది కార్యకర్తలు చేయడం అన్నది. ఇది వచ్చే సూచిక. ఇది అంటే ప్రజలంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, జగన్మోహన్ నాయకత్వం వైపు ప్రయాణం చేస్తున్నారని కనుక అందరూ కూడా కొత్త వాళ్ళు, పాత వాళ్ళు అంతా కలగలుపుతో కమిటీలు ఏర్పాటు చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయమని నేను కోరుకుంటా ఉన్నాను. జై జగన్.